ఒక ఆడబిడ్డలు చెప్పాలి, ఎంత బాకీ ఉన్నాడు? రైతులకు ఎకరానికి పదిహేడు వేల ఐదు వందలు బాకీ ఉన్నాడు. ఆడోళ్లకు ఇప్పటికి సంవత్సరానికి ముప్పై వేలు బాకీ ఉన్నాడు. రేపు దబ్బన దబ్బన తప్పిదారి, ఇక పన్నెండు వేలు ఇస్తుండు కదా, సరే తీసుకుంటాం తీ, మిగతా తర్వాత చూసుకుందామంటే మళ్ళా ఇయ్యాడు. అది కూడా చెప్తున్నా మీకు ఇప్పుడే, ఓట్లు అప్పుడే పడతాయి పైసలు, ఓట్ల తర్వాత ఇచ్చే రకం కాదు ఇది. పార్లమెంట్ అప్పుడు వేసినట్టు చేసిండు, మీరు డబ్బల ఓట్లేయంగానే వానకాలం ఎగ్గొట్టిండు. మళ్ళా ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ల, జెడ్పీటీసీ ఎలక్షన్ల ఓట్ల కోసం వేసినట్టు చేస్తాడు, తర్వాత ఎత్తుకపోతాడు, మళ్ళా కనబడాడు, మళ్ళా నాలుగేళ్ల దాకా పత్తకున్నాడు. అందుకే చెప్తున్నా, ఇప్పుడే పట్టుకోవాలి గట్టిగా. ఓట్లు అప్పుడు వచ్చినప్పుడే గట్టిగా పట్టుకోవాలి, గట్టిగా కాంగ్రెస్ వాళ్ళని అడగాలి, ఏమాయ కొడక రైతు భరోసా ఎడవైంది, రైతు బీమా సంగతి ఏంది, రుణమాఫీ సంగతి ఏంది, మాకు ఆడబిడ్డలకు బాకీ పడ్డవు ముప్పై వేలు, దాని సంగతి ఏందని అడగాలి. ఇక చెప్పుకుంటూ పోతే చాలున్నది. నాలుగైదు లక్షల లగ్గాలు అయినాయి తెలంగాణలో ఈ సంవత్సరంలో. ఒక్కొక్క లగ్గానికి ఎంత బాకీ ఉన్నాడు revanth reddy? మరి తులం బంగారం దొరుకుతలేదా? బంగారం షాపుడు ఇత్తలేడా? లేకపోతే నిన్ను నమ్ముతలేడా? లేకపోతే ఏడో ఎందుకు పోయింది తులం బంగారం? ఎంతున్నది ఇప్పుడు తులం బంగారం? తులమైందా? ఎంత అయింది ఇప్పుడు? ఎనభై వేలు అయిందా? ఎనభై వేలు అయిందా? అగో ఐదు లక్షల మంది ఆడబిడ్డలు పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళు మీకు ఒక్కొక్కరికి ఎనభై వేల రూపాయలు బాకీ ఉన్నాడు revanth reddy. కాంగ్రెస్ వాళ్ళని అడగాలి, తులం బంగారం ఏడవాయ కొడుకా అని అడగాలి. ఆరు గ్యారంటీలు అన్నాడు. ఇక చిన్నమ్మ చెప్తాంది, సిలిండర్ ఫ్రీగా వస్తుందా మీకు? ఐదు వందలకు ఇస్తాను కదా, వస్తుందా? వస్తుందా? కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీ అన్నాడు, వస్తుందా? అక్క చెల్లె కట్టకుర్రి, సోనియమ్మ కడుతుంది, సోనియమ్మ కడుతుంది అన్నాడు. కడుతుందా సోనియమ్మ? సోనియమ్మ ఆడవాయనో ఇందిరమ్మ ఆడవాయనో మనకు revanth reddy తలుపుకున్నాడు. పచ్చి మోసగాడు, పచ్చి అబద్ధాల కోరు. నిజంగా ఇవాళ రాష్ట్రంలో ఎవరి మీదన్నా చార్ సౌ బీస్ చీటింగ్ కేసు పెట్టాలంటే మా ఆడబిడ్డలను కోరుతున్నా నేను. వంద రోజుల్లో ఇస్తా అని చెప్పి సంవత్సరం అయినా ఇయ్యనందుకు మొత్తం ఆడబిడ్డలు పెట్టాలి revanth reddy మీద చీటింగ్ కేసు, రాహుల్ గాంధీ మీద పెట్టాలి చీటింగ్ కేసు, కాంగ్రెస్ వాళ్ళ మీద పెట్టాలి గ్యారంటీలు అని చెప్పి మాట తన్నినందుకు కేసులు పెట్టాలి. ఇక మనం కేసులు పెట్టినా పోలీసు వాళ్ళు ఉన్నారా ఈడ? ఇక పోలీసు వాళ్ళకి దరఖాస్తు ఇచ్చినా వాళ్ళు తీసుకోరు పాపం. వాళ్ళు ఏం చేస్తారు, revanth reddy మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తాడో ఉల్టా ఏమైనా చేస్తాడో అని వాళ్ళ భయం. కాబట్టి మీరు కేసు పెట్టినా వాళ్ళు తీసుకోరు. అందుకే మనం ఒక్కటే పని చేయాలి. ఏం చేయాలి? ఓట్లప్పుడే సురుకు పెట్టాలి. మళ్ళా ఓట్లకు వస్తారు, ఎక్కువ దూరం లేదు. చేవెళ్లలో తొందరలోనే ఎమ్మెల్యే ఎన్నిక కూడా మళ్ళా కాబోతున్నది, ఉప ఎన్నిక కాబోతున్నది. మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీరు గెలిపించిన ఎమ్మెల్యే, మీరు కేసీఆర్కే ఓటేసిండ్రు, ఓటేసి గెలిపించిర్రు. కానీ ఆ ఎమ్మెల్యే ఏందో కానీ revanth reddy సంకలది వచ్చిండు. ఇప్పుడు పోయి revanth reddy గారు సంకలది వచ్చిండు. ఎందుకు పోయినవాయా అంటే అభివృద్ధి కోసం పోయినా అంటుండు.
ఎవరి అభివృద్ధి కోసం పోయినావు నువ్వు? ఏం అభివృద్ధి చేసినావు ఈ సంవత్సరంలో? రైతు బంధు ఇచ్చినావా? లేకపోతే ఆడబిడ్డలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చినవా? తులం బంగారం ఇచ్చినవా? చదువుకునే పొలగాళ్ళకు స్కూటీలు ఇచ్చినవా? నువ్వు ఇచ్చిన మాట ఒకట నిలబెట్టుకున్నావా? ఏం అభివృద్ధి అయింది ఈ సంవత్సరంలో? ఉన్నది వీకింది. కాబట్టి నేను అంటున్నా, రేపు ఎలక్షన్ వస్తుంది. ఎలక్షన్ వచ్చినప్పుడు చేవెళ్ళ మాత్రమే కాదు, రాష్ట్రంలో పది మంది ఎమ్మెల్యేలు ఎవరైతే పార్టీ మారినరో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలోనే ఆ ఎలక్షన్ కూడా వస్తుంది. మీ చేవెళ్ళ ఉప ఎన్నిక కూడా వస్తుంది. బుద్ధి చెప్దామా కాంగ్రెస్ పార్టీకి? చెప్దామా వద్దా? రైతు భరోసా వేయనందుకు, చెప్పిన మాట ప్రకారం పదిహేను వేలు ఇయ్యనందుకు, వానకాలం రైతు బంధు ఎగ్గొట్టినందుకు, సంవత్సరం తర్వాత కూడా రైతులకు రూపాయి ఇయ్యనందుకు, రుణమాఫీ అని చెప్పి మోసం చేసినందుకు, రెండు వేల ఐదు వందలు అని చెప్పి మోసం చేసినందుకు, ఆరు గ్యారంటీలు ఎత్తగొట్టినందుకు, పక్కనే ఉన్న కొడంగల్ నియోజకవర్గంలో మా భూమి మేము ఇయ్యము అన్న పాపానికి, మా భూమి మాకే ఉండాలి అట్లెట్ల గుంజుకుంటావు నువ్వు అని అడిగితే నలభై మంది రైతులను తీసుకుపోయి జైల్లో పెట్టిండు నలభై రోజుల పాటు. ఓ గట్ల రైతులను హింసించినందుకు, హీరియా నాయక్ అనే రైతుకు గుండెపోటు వస్తే, గుండె గుండె నొప్పి వస్తే బేడీలేసి హాస్పిటల్ కొంట పోతావా? గందుకేయాలన్నా నీ కోటు. సరే, నరేందర్ రెడ్డిని పెట్టినావు, నరేందర్ రెడ్డి చెప్తున్నాడు పక్కకెళ్ళినా అన్న ముప్పై ఏడు రోజులు కాదు మళ్ళీ ఒక నలభై రోజులు పోమంటే పోయేస్తా, కానీ ఆడబిడ్డలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమను సిగ్గుంటే revanth reddy అని చెప్తున్నాడు. ఒక్క నరేందర్ రెడ్డి కాదు, నేను కూడా చెప్తున్నా, ముప్పై ఏడు రోజులు కాదు, నీకు దమ్ముంటే మూడు వందల డెబ్బై రోజులు పెట్టుకో, ఫరక్ పడేదేం లేదు, భయపడేటోడు ఎవడు లేడు. కానీ నువ్వు ఇచ్చిన ప్రతి మాట నిలబెట్టుకో, నువ్వు ఇచ్చిన ప్రతి హామీ ప్రజలకు ఇచ్చింది నిలబెట్టుకో. నిలబెట్టుకోకపోతే మేము అడుగుతూనే ఉంటాం, ఎంటాడుతూనే ఉంటాం, రైతుల తరపున, ఆడబిడ్డల తరపున, పేద ముసలి వాళ్ళ తరపున కొట్లాడుతూనే ఉంటాం. ఆఖరికి ముసలోళ్ళని కూడా మోసం చేసిండు. అవ్వా నీకు కేసీఆర్ నీ ఒక్కనికే ఇస్తుండు ఇంట్లో రెండు వేలు, నేను అవ్వకు తాతకు ఇద్దరికి ఇస్తా, ఆయన రెండు వేలు ఇస్తుండు, నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు. ఒక్కళ్ళకి ఇస్తుండు కేసీఆర్, నేను ఇద్దరికి ఇస్తా అని చెప్పిండు. ప్రభుత్వ ఉద్యోగుల తల్లిదండ్రులు ఉంటే వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పిండు. వస్తున్నాయా మరి నాలుగు వేలు? ముసలోళ్ళు చెప్పారు, వస్తున్నాయా నాలుగు వేలు? ఎక్కడ నాలుగు వేలు ఎక్కడిది, ఉన్న రెండు వేలు రెండు నెలలకు కొట్టిండు. రెండు నెలల ఉన్న రెండు వేలు కూడా కొట్టినాడు revanth reddy. ఆ ముసలోళ్ళను కూడా వాళ్ళ చేతిలో ఉన్న ఆసరా కట్టెను కూడా గుంజుకున్నాడు revanth reddy. అందుకే నేను అంటున్నా, ఇక ఆయనకు ఆయన మాటలకు హద్దు లేదు, నోటికి ఏమొస్తే అదే మాట్లాడతాడు. ఎవరన్నా ప్రపంచంలో ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటాడా అమ్మ? మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు చూసిర్రా?
కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు కూడా నేను ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు నిన్న ఢిల్లీలో. కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చిన నలభై నాలుగు వేల ఉద్యోగాలు నేనిచ్చినా అని చెప్పి నిన్న ఢిల్లీ వీధుల్లో సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. మన పిల్లల్ని కూడా మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు revanth reddy. అందుకే ఇవాళ షాబాద్లో జరిగిన ఈ రైతు ధర్నా, రైతు దీక్ష మొట్టమొదటిది మాత్రమే. revanth reddy ప్రభుత్వానికి మేము చేసే విజ్ఞప్తి, ఛబ్బీస్ జనవరి నుంచి నువ్వే చెప్పినావు పదిహేను వేలు అనే మాట, బరాబర్ పదిహేను వేలు ఇయ్యాలి. కౌలు రైతులకు కూడా ఇస్తా అని చెప్పినావు, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతులకు నేను రైతు బంధు ఇస్తా అని చెప్పినావు. భూ యజమానులకు అలగిస్తా, కౌలు రైతులకు అలగిస్తా అని నువ్వే చెప్పినావు, మాట నిలబెట్టుకోవాలి. కౌలుదారులకు కూడా నువ్వు చెప్పినట్టు పదిహేను వేలు ఇయ్యాలి. అదేవిధంగా నువ్వు ఇంకో మాట ఇచ్చినావు, భూమి జాగా లేనోళ్లకు, రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు. బరాబర్ రైతు కూలీలకు కూడా పన్నెండు వేల రూపాయలు ఇచ్చి తీరాలి. రైతు కూలీలకు ఇయ్యాలి, కౌలు రైతులకు ఇయ్యాలి, భూ యజమానులకు ఇయ్యాలి. ఆ రోజు revanth reddy ఒక డైలాగ్ కొట్టిండు, రెండు పంటలకు కాదు మూడు పంటలకు ఇయ్యాలన్నాడు. రెండు పంటలకు కాదు మూడు పంటలకు రైతు బంధు ఇయ్యాలన్నాడు. నేను ఒకటే అంటున్నా, రైతుల తరఫున, ఎందుకంటే రైతు కులం లేదు, రైతుకు మతం లేదు, అన్ని కులాలోళ్ళు ఉంటారు, అన్ని మతాలోళ్ళు ఉంటారు. డెబ్బై లక్షల మంది రైతుల పక్షాన, ఇరవై రెండు లక్షల మంది కౌలు రైతుల పక్షాన, భూమి లేని నిరుపేదల పక్షాన ఇలా బీఆర్ఎస్ పార్టీ అడుగుతున్నది, ఇచ్చిన మాట నిలబెట్టుకో, ఇయ్యకపోతే నిలబెట్టుకోకపోతే రేపు స్థానిక సంస్థల ఎన్నికలనే కాదు మళ్ళీ ఎలక్షన్లు ఎప్పుడు వచ్చినా తప్పకుండా ఈపు చింతపండు చేసే బాధ్యత మా ఆడబిడ్డలు, మా రైతు బిడ్డలే తీసుకుంటారనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. షాబాద్ లో ఈ రోజు నిజంగా కూడా నేను పట్నం అవినాష్ రెడ్డి గారిని అభినందిస్తా ఉన్నా. ఎందుకంటే ప్రభుత్వం ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రకాలుగా ఇయ్యాలా మనని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసినా, ఈ ప్రోగ్రాం కూడా ఎన్ని రకాల కష్టాలు కల్పించే ప్రయత్నం చేసినా అవినాష్ రెడ్డి గారు, మన మండల పార్టీ అధ్యక్షుడు నరసింహరావు గారు, ఈ మండలంలోని ముఖ్య నాయకులందరూ కష్టపడి ఈ కార్యక్రమాన్ని బ్రహ్మాండంగా ఏర్పాటు చేసినందుకు వాళ్ళకు అభినందనలు చెప్తూ, ఇది ఆరంభం మాత్రమే, రైతుల తరపున మా పోరాటానికి ఇది ఆరంభం మాత్రమే. ఇరవై ఒకటి తారీఖు నాడు నల్లగొండలో మళ్ళొక రైతు ధర్నా ఉంటది. ఆ తర్వాత వివిధ జిల్లాలకు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని పోతాం. రైతులకు న్యాయం జరిగేంత వరకు కేసీఆర్ గారి నాయకత్వంలో మీకోసం కొట్లాడుతూనే ఉంటాం. ఎన్ని కేసులు పెట్టినా, జైళ్లకు పంపించినా మీకోసం నిలబడతామనే మాట మళ్ళొకసారి తెలియజేస్తూ.